షాద్ నగర్ నియోజకవర్గ రైతాంగానికి ఎమ్మెల్యే శంకర్ విజ్ఞప్తి. దళారులు, మధ్యవర్తుల మోసాలకు గురికాకుండా ప్రైవేట్ వ్యక్తులకు వరి ధాన్యం విక్రయించే మార్గాలకు స్వస్తి పలకండి అంటూ పిలుపునిస్తూ అన్నదాతలు ప్రభుత్వం ప్రవేశపెట్టిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాల్లోనే వడ్లను విక్రయించి గిట్టుబాటు ధరతో పాటు బోనస్ను సద్వినియోగం చేసుకోవాలని పేర్కొన్నారు. రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ సింగిల్ విండో పరిధిలోని మార్కెట్ యార్డ్లో వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే శంకర్ రైతు సంక్షేమానికి కట్టుబడిన కాంగ్రెస్ పార్టీ ఆరుగాలం కష్టపడ్డ రైతన్నకు అన్ని విధాలుగా అండగా ఉంటుందనే భరోసా కల్పిస్తూ యాసంగి ప్రారంభానికి ముందే అన్ని మండలాల్లో వరిధాన్యం కొనుగోలు కేంద్రాల ఏర్పాటుకు శ్రీకారం చుట్టబోతున్నట్లు తెలిపారు. వరి పండించిన రైతన్నలకు నాణ్యమైన క్వింటాల్ వడ్లకు రెండు వేల మూడు వందల ఇరవై రూపాయల కనీస మద్దతు ధర, ఐదు వందల బోనస్తో కలిపి మొత్తం రెండు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలను ప్రభుత్వం చెల్లించనున్నట్టు తెలిపిన ఆయన ఈ సదావకాశాన్ని ప్రతి ఒక్క రైతన్న వినియోగించుకోవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రంగారెడ్డి జిల్లా కిసాన్ కాంగ్రెస్ కమిటీ నూతన అధ్యక్షుడు Rohit Reddy, market committee vice chairman Babar Ali Khan, Farooq Nagar Kondurgu మండలాల అధ్యక్షులు, పిఎస్సిఎస్ చైర్మన్లు శ్రీకాంత్ రెడ్డి, కృష్ణారెడ్డి, బక్కన్న యాదవ్, దామోదర్ రెడ్డిలతో పాటు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎండి ఇబ్రాహీం, బస్వం తదితర నాయకులు, మార్కెట్ కమిటీ సభ్యులు, వ్యవసాయ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మూడు పాయింట్ రెండు వచ్చింది క్యాష్. ఇరవై ఎనిమిది వందల ఇరవై రూపాయలు అంటే ఫరక్నార్ మండలకు సంబంధించిన సింగిల్ విండో పరిధిలో ఉన్న ఈరోజు ఏదైతే యాసంగి వరి ధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వం రైతు ప్రైవేట్గా విక్రయాలు చేయొద్దనే ఉద్దేశంతోనే యాసంగి పంట ఇంకా రాకున్నా ప్రారంభమైంది ఇప్పుడు కాబట్టి ముందుగానే వరి ధాన్యానికి సన్న వడ్లకు ఎంఎస్పి రేటు ఇరవై మూడు వందల ఇరవై రూపాయలతో పాటు ఐదు వందల బోనస్ ఇవ్వడం జరుగుతుంది. రైతుకు ఒక క్వింటాల్కు దాదాపు ఇరవై ఎనిమిది వందల ఇరవై రూపాయలు రాబోతా ఉంది. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వం ఇది రైతు సంక్షేమ ప్రభుత్వం కాబట్టి రైతు ఆరుగాలం కష్టపడే రైతుకు ఎక్కడ నష్టం జరగదు. ఈ కొనుగోలు ఇంతకుముందు వాస్తవానికి కొంత ఇబ్బందులు ఉండే, రైతు పంట దిగుబడి వచ్చినప్పుడు కళ్ళాల మీదనే కొనుగోలు జరగక అమ్ముకోలేని పరిస్థితి, గన్ని బ్యాగులు లేక, రహదారులు చక్క లేక ఇవన్నీ కార్యక్రమాలు ఉండే. ఇప్పుడు ఎక్కడిదక్కడ ఏ ఏ మండలానికి ఆ మండలంలో విక్రయ కేంద్రాలు, కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతుకు గిట్టుబాటు ధర వచ్చే విధంగా, బోనస్ వచ్చే విధంగా కూడా మేమందరము అధికారులు మేమందరం కూడా కృషి చేస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం ఉన్నది రైతుల గురించి కాబట్టి రైతు సంక్షేమాన్ని కోరుకునే ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఇవాళ ఇంత అంటే ఎంఎస్పి రేటు ఇచ్చుకుంటూ బోనస్ ఇచ్చుకుంటూ వారికి ఇంకేమైనా రుణభారం ఏమన్నా ఉంటే కూడా రుణభారం తీర్చడం జరిగింది. ఏదన్నా రైతు భరోసా కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవాళ వారికి ఈ యొక్క సాగు చేయడానికి అవసరమైన యంత్ర పరికరాలు కూడా సబ్సిడీతో ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి రైతులు ఎక్కడ అమ్మకుండా ఈ యొక్క కొనుగోలు సెంటర్కి తీసుకొచ్చి వాళ్ళు వరి ధాన్యాన్ని విక్రయించుకున్నట్టయితే చాలా మంచి గిట్టుబాటు ధర వస్తుంది, వాళ్ళకు బోనస్ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతుకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఈ కొనుగోలు కేంద్రంలోనే తీసుకొచ్చి వరి ధాన్యాన్ని వారు అమ్ముకునే విధంగా అన్ని వసతులు ఏర్పాటు చేసినాం. కాబట్టి దయచేసి నేను నియోజకవర్గంలో ఉన్న ప్రతి రైతుకు చెప్తా ఉన్నా, విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎక్కడ మీరు దళారులకు గురి దళారుల మోసానికి గురి కాకుండా సరి అయిన కొనుగోలు కేంద్రాన్ని తీసుకొచ్చి మీరు అక్కడక్కడ ఏమన్నా ఉంటే ధాన్యంలో ఏమన్నా తాళ్ళు అది ఇది ఏమన్నా ఉంటే అవి శుద్ధి చేసుకొని రావాల్సిందిగా మీ అందరితో మనవి చేస్తూ ఈ గిట్టుబాటు ధరను, ఈ బోనస్ కూడా పొందవలసిందిగా ప్రతి ఒక్కరికి, ప్రతి రైతును కోరుకుంటున్నాం.